TV95 NEWS స్వాగతం. మార్కాపురం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డిజిటల్ బుక్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న గిద్దలూరు మాజీ శాసనసభ్యులు మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి అన్నా రాంబాబు. శ్రీ అన్నా రాంబాబు ఈ సందర్భంగా మాట్లాడుతూ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పడే కష్టాలను బాధలను ఈ డిజిటల్ బుక్లో పొందుపరచవచ్చు. కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలను పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తుందని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులను కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో నాయకులు, అధికారులు పెట్టే ఇబ్బందులను ఈ డిజిటల్ బుక్లో పొందుపరిస్తే రేపు జగనన్న అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారులు ట్రాన్స్ఫర్ లేదా రిటైర్డ్ అయినా సరే వదిలే ప్రసక్తి లేకుండా న్యాయపరంగా శిక్షించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చర్యలు తీసుకోవటానికి ఈ డిజిటల్ బుక్ ఎంతగానో దోహదపడుతుందని అన్నా రాంబాబు అన్నారు. ప్రజల కోసం పోరాడుతూ కూటమి ప్రభుత్వం నుంచి వేధింపులకు గురైన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అండగా ఉంటాం. ఎవరికి ఏ కష్టం వచ్చినా డిజిటల్ బుక్లో నమోదు చేయండి. మీ తరపున పార్టీ నిలబడుతుంది, అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడుతుంది.
ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులకు, కార్యకర్తలకు ఉన్నటువంటి ఇబ్బందులు ఈ కూటమి ప్రభుత్వంలోని కొందరు ఆ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వారిపై చేస్తున్నటువంటి దాష్టీకాలు, వాళ్ళు రెడ్ బుక్ అని చెప్పేసి ఒకటి మేము ఏర్పాటు చేసుకున్నాం. తద్వారా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన వాళ్ళు గతంలో ఎవరైతే ఇబ్బందులు పెట్టినారో పెట్టలేదో తెలియదు, కానీ అటువంటి వాళ్ళని మేము ఆ రెడ్ బుక్ ద్వారా శిక్షిస్తామని చెప్పి ఈరోజు అరాచకం చేస్తూ ఉన్న విషయం మనం చూస్తూనే ఉన్నాం. ఆ పరిస్థితుల్లో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అండగా ఉండేందుకు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ డిజిటల్ బుక్ అనేది ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఎవరికైతే ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయో అటు అధికారుల ద్వారా కావచ్చు, లేదా ఇక పాలకుల ద్వారా కావచ్చు, ఆ కూటమి సంబంధించినటువంటి వ్యక్తుల ద్వారా కావచ్చు, ఎవరికైతే అన్యాయం జరుగుతూ ఉన్నిందో ఆ అన్యాయాన్ని ఆ డిజిటల్ బుక్ ద్వారా మనము రిజిస్టర్ చేసినట్లయితే రాబోయే రోజుల్లో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఎవరైతే ఇక్కడ అన్యాయానికి గురైనారో వారికి న్యాయం చేసేలాగా, ఎవరైతే తప్పుడు విధానాన్ని అవలంబించి ఈరోజు ఈ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నారో వాళ్ళను చట్టం ముందు నిలబెట్టి చట్టపరంగా చర్యలు తీసుకునేలాగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మీడియా ద్వారా మార్కాపూర్ నియోజకవర్గ వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇది ఈరోజు నియోజకవర్గ స్థాయిలో మీ అందరి సమక్షంలో ఈ డిజిటల్ బుక్ అనేది ఆవిష్కరించడం జరుగుతుంది. దీన్ని మీ మీ మండలాల పరిధిలో రేపటి రోజు మండలం కావచ్చు, మార్కాపూర్ టౌన్ కావచ్చు, పొదిలి టౌన్ కావచ్చు, మీరు కూడా విస్తృత స్థాయిలో మన నాయకుల్ని పిలిచి వారికి ఈ విధి విధానాలు తెలియపరిచి ఎవరైతే వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఏ హోదాలో ఉన్న ఇబ్బందులు పడ్డారో ఈ ప్రభుత్వం ద్వారా కావచ్చు, ప్రభుత్వ అధికారుల ద్వారా కావచ్చు, నాయకుల ద్వారా కావచ్చు, అన్యాయానికి గురైనారో వారు అవన్నీ కూడా రిజిస్టర్ చేయవలసిందిగా వారికి తెలపమని చెప్పేసి మీ అందరినీ కోరుతా ఉన్నా. దీంట్లో ఈ QR code అనేది స్కాన్ చేస్తే దాంట్లోనే వాయిస్ తీసుకుంటారా లేక మీరు చెప్తే వాళ్ళు రాసుకోవడం అనేది జరుగుతుంది. దానికి మీకు జరిగిన అన్యాయం యొక్క వివరాలు, మీ పూర్తి వివరాలు, మీకు ఏం అన్యాయం జరిగింది, దానికి ఉన్నటువంటి మీకు అందుబాటులో ఉన్నటువంటి ఆధారాలు అవన్నీ కూడా ఇవ్వవలసింది ఉంటుంది. దీన్ని సద్వినియోగపరచుకోమని చెప్పేసి ప్రతి వైఎస్ఆర్ కుటుంబ సభ్యుడికి అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరికి కూడా తెలియపరుస్తూ ఉన్నా. ఇక్కడ ఇంకోటి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, ప్రతి అయిన దానికి కాని దానికి ఏదో వాళ్ళ ఈ చిన్న మాట అన్నారనో వీళ్ళు ఈ చిన్న మాట అన్నారనో ఇవి కాదు మనం పెట్టుకోవాల్సింది. ఈ సహజంగా చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి. ఏదైతే మనకు పూర్తి స్థాయిలో అన్యాయం జరిగిందో ఆ అన్యాయాన్ని మనము పైకి తెలియపరిచినట్లయితే మనకు రాబోయే రోజుల్లో న్యాయం జరిగేదానికి ఆస్కారం ఉండడమే కాకుండా ఆ యొక్క సమస్యకు గౌరవం అనేది కూడా ఉంటుంది, ఆ సమస్యకి విలువ అనేది కూడా ఉంటుంది. అంతేగాని చిన్న చిన్నవి కళ్యాపు చల్లుకునే దగ్గర వచ్చినటువంటి వివాదాలు, గట్టు దగ్గర వచ్చిన చిన్న వివాదము, లేకపోతే ఆయన నన్ను చూసి ఇట్లా తిట్టిండనో అటు తిట్టిండనో ఈ కాదు. మీకు మీ కుటుంబానికి తీవ్రమైన అన్యాయం జరిగినప్పుడు తప్పనిసరిగా మా దృష్టికి కూడా తీసుకురండి. అలాగే జగనన్న రూపొందించినటువంటి ఈ డిజిటల్ బుక్ను కూడా ఉపయోగించుకోమని చెప్పేసి ఈ మీడియా ద్వారా ఈ నియోజకవర్గ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మీ ఆహ్వానించగానే మీరందరూ వచ్చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ప్రధానంగా మన మీడియా సోదరులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.